హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు బీట్రూట్తో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేనైతే ఒక మీడియం సైజ్ బీట్రూట్ని తొక్క తీసేసి క్లీన్ చేసి సన్నగా కట్ చేసుకున్నానండి. దీని నుంచి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి పిల్లలకి, పెద్దవాళ్ళకి. పెద్దవాళ్ళైతే వెయిట్ లాస్ అవ్వడానికి, ఫ్యాట్ తగ్గించుకోవడానికి మంచిగా ఉపయోగపడుతుందండి. దీన్ని సన్నగా ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని, నేనైతే కొంచెం ఆర్గానిక్ పౌడర్ బెల్లం వేసానండి. కొంచెం వాటర్ వేసేసుకుని బాగా 1కి 2 సార్లు చాలా మెత్తగా పేస్ట్ లాగా అయ్యేట్టు తిప్పేస్తే దానిలో ఉన్న జ్యూస్ అంతా వచ్చేస్తుందండి అలా వడకట్టేస్తే. అంతే అండి. ఇంకా వేరే ఏమన్నా మీకు నచ్చినవి వేసుకోవచ్చండి, అల్లం, నిమ్మరసం అదంతా. నేను ఇది ఓన్లీ న్యాచురల్గా తాగాలని నేను ఇట్లా చేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. పెద్దవాళ్ళైతే అర్లీ మార్నింగ్ కాఫీలు టీలు ఏం తాగకుండా తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలన్నా, బ్లడ్ ఇంప్రూవ్ కావాలన్నా 40 రోజులు ఖచ్చితంగా పాటిస్తే దాని రిజల్ట్ బాగుంటుందండి. పిల్లలకైతే వీక్లీ వన్స్ ఈవినింగ్ టైం ఇస్తే ఇమ్యూనిటీ పవర్ బాగుంటుందండి పిల్లలకి. అంతే అండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియచేయండి. ఇప్పుడు దానిలో వచ్చిన వేస్ట్ ఉంది కదండి, అది నేనైతే మొక్కలకి వేస్తానండి కంపోస్ట్గా. అంతే అండి. Thank you.